ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని కొంతమంది ప్రభు సేవకులు యేసు ప్రభువారు చెప్పిన మాటలనే తప్పు పట్టే స్థాయికి ఎదిగిపోయిన వారిగా వారి బోధనను నేటి దినాల్లో మనం వింటూ ఉన్నాం. ఏ విధంగా అంటే, యేసు ప్రభువారే నేను కుమారుణ్ణని చెప్పారు కదండి. అంతేకాకుండా యేసు ప్రభువారే తండ్రి పంపితేనే నేను వచ్చాను కానీ నా అంతటి నేను రాలేదని యేసు ప్రభువారే చెప్పారు కనుక తండ్రి వేరు కుమారుడు వేరని యేసు ప్రభువారు చెప్పిన మాటలను బట్టే మేము నమ్ముచూ ఉన్నాం, అదే బోధను మేము చేస్తున్నామని వారు చెప్పడమే కాకుండా యేసు ప్రభువారే తాను చెప్పిన మాటలను బట్టి దేవుడు ఒక్కడే అని విశ్వసించిన వారందరినీ అయోమయంలో పడవేశాడే తప్ప తండ్రి వేరు కుమారుడు వేరు, తండ్రి నిత్యుడు కుమారుడు నిత్యుడు కాడు. అదేవిధంగా తండ్రి ఆది నుండి ఉన్నవాడు, తరువాత పరలోకం సృష్టించబడింది, పరలోకం కలుగు చేయబడిన తరువాత కుమారుడైన క్రీస్తు జ్యేష్ఠ కుమారునిగా లేక పెద్ద కుమారునిగా పుట్టించబడ్డాడు లేక పుట్టి ఉన్నాడని చెప్పడమే కాకుండా యేసు ప్రభు ఆయనకాయనగా ఉన్నవాడు కాదు, ఆయన తండ్రి ద్వారా సృష్టించబడ్డాడు గనుక ఆయన మనతో సమానుడు, ఆయన దేవుడు కాదు, ఆయన కుమారుడే, ఆయన పరలోకంలో పుట్టిన కుమారుడే అని చెప్పడమే కాకుండా ఇవన్నిటినీ యేసుక్రీస్తుకి ఆపాదించి యేసుక్రీస్తు ప్రభువారు కాదు నేను కుమారుణ్ణి అని చెప్పడం ద్వారా క్రైస్తవ లోకాన్ని అయోమయంలో పడవేసింది. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే నేను కుమారుణ్ణి అని చెప్పొచ్చు, అంతేకాకుండా తండ్రి నన్ను పంపితేనే గాని నేను వచ్చాను గాని నా అంతటి నేను రాలేదని యేసు ప్రభువారు చెప్పిన మాటలకు వీరు కొన్ని మాటలను కలిపి ఈ బోధకుల బోధలే క్రైస్తవ లోకాన్ని, క్రైస్తవ విశ్వాసులను అయోమయంలో పడవేశాయని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా యేసు ప్రభువారు నేను కుమారుణ్ణి అని చెప్పుకోకపోతే యెషయా ప్రవక్త ప్రవచనం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం అబద్ధమైపోతుంది. కుమారునిగా ఈ భూలోకంలో పుట్టిన క్రీస్తే నిత్యుడగు తండ్రి అని మనం తప్పక తెలుసుకోవాలి. నిత్యుడగు తండ్రియే కుమారునిగా పుట్టాడనే విషయాన్ని తప్పక మనం గ్రహించాలి. అంతేకాకుండా యేసు ప్రభువారు నేను కుమారుణ్ణి అని చెప్పుకోకపోతే ఆయనను సిలువ వేయక యుందురు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆయనను సిలువ వేయకపోతే ఆదాము అవ్వల ఆజ్ఞాతిక్రమ పాపంతో పాటు సర్వ మానవాళికి సంక్రమించిన సకల పాపాలు అలానే ఉండిపోతాయి. నిజానికి దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యాలు ఏంటంటే, యేసు ప్రభు సర్వాధికారి అయిన దేవుడని, మహాదేవుడని, బలవంతుడైన దేవుడని, నిజమైన దేవుడని, అంతేకాకుండా ఆది సంభూతుడని తెలియజేయడమే కాకుండా యేసు ప్రభు వారే తానే దేవుణ్ణని చెప్పుకున్న విషయాలు కూడా దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. గనుక యేసు ప్రభు వారు చెప్పిన మాటలు క్రైస్తవ లోకాన్ని అయోమయంలో పడవేయలేదు. కానీ నేటి దినాల్లో వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని బోధకుల బోధలే క్రైస్తవుల్ని అయోమయంలో పడవేస్తున్నాయి. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.